ఇక కేజ్రీవాల్కి గుడ్ న్యూస్ అనే విషయం గురించి కూడా మనం మాట్లాడదాం. ఏంటి అంటే బెయిల్ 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 కావాలి అని చెప్పి రకరకాలైనటువంటి నాటకాలు ఆడుతున్నటువంటి కేజ్రీవాల్కు చిన్న ఉపశమనం ఏంటంటే సుప్రీంకోర్టు దాన్ని విచారణలోకి తీసుకుంది, ఈసీకి ఆదేశాలు జారీ చేసింది, మీ మీ వాదనలతో సిద్ధంగా ఉండండి, మేము దాని గురించి మాట్లాడబోతున్నామని చెప్పేసి. సో నిర్ణీత గడువులోగా అవన్నీ వచ్చిన తర్వాత దానిపైన మాట్లాడి కేజ్రీవాల్కి I think it's May coming May seven May సెవెంత్న విచారణ జరిపిస్తారు. అప్పుడు కేజ్రీవాల్కి అంటే అట్లీస్ట్ బెయిల్ మీద చర్చ జరిగే అవకాశం ఉంది. కానీ అక్కడ కూడా ఈడీ బలమైన ఆధారాలు చూపిస్తుంది. చూపించిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెబుతుంది అనేది చూడాలి. అక్కడికి వెళ్ళి కూడా కేజ్రీవాల్ ఏం మాట్లాడతారు మన అందరూ తెలిసిందే. ఈడీ, సిబిఐ బీజేపీకి వింగ్స్లా పనిచేస్తున్నాయి, ఇదంతా కక్ష, రాజకీయ కక్ష సాధింపు, మేము డబ్బులు బట్వాడా అంటే మేము డబ్బులు సేకరించామనడానికి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ లేవు, అప్రూవర్లుగా మారిపోయిన వాళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ వాళ్ళు, ఇట్లా మాట్లాడతారు. కోర్టులు ఇవి పరిగణలోకి తీసుకోవు, వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకోవు, సాక్ష్యాల్ని. మోస్ట్లీ అక్కడ కూడా బూమరాంగ్ అయ్యే అవకాశం ఉన్నది. లేదు ఒకవేళ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చినా కూడా మళ్ళీ సిబిఐ ఉన్నది, ఈడీ ఉన్నది, IT ఉన్నది, ఇన్ని రకాలుగా అవన్నీ దాటుకొని రావాలి. Mostly I think so there is no chance to get bail. But చూడాలి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధమైనటువంటి ఊరటనిచ్చే అవకాశం ఉంది కేజ్రీవాల్కి, లేకపోతే గో టు the pavilion అన్నట్లుగా మళ్ళీ తిహార్ జైలుకి వెళ్ళిపోతాడు అనేది కూడా మనం చూడాలి.